హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను కజ్జికాయలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో దానికోసం నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం ఇది ఏంటి అంటే మెత్తగా వచ్చాయి. సో అంటే హెల్తీగా ఉంటారు కదా అని చెప్పేసి ఎక్కువ నేను మైదా యూజ్ చేయను. దానికోసమని ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. గోధుమ పిండిలోని కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేశాను క్రిస్పీనెస్ కోసము. కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసాను. వేసేసి మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ వల్ల ఏంటి అంటే మంచి సాఫ్ట్నెస్గా వస్తుంది మనకి. సో ఆయిల్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీలకు పిండి ఎలా కలుపుతామో అలానే సేమ్ కలుపుకున్నాను అనమాట. సో ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇది ప్రిపేర్ చేయడము. ఇది రెసిపీ మాకు చాలా ఇష్టం అనమాట. ఇంట్లో పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు. ఇంట్లో ఏంటంటే వాంటెడ్గా ఎట్లయినా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసేసి ట్రై చేసామన్నమాట. ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు ఊర్లోనే చేసేదాన్ని, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఫస్ట్ టైం చేయడము. సో చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే లోపల మనం పెట్టుకుంటాం కదా, సో ఆ స్వీట్నెస్కి ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలామంది చెప్పారు ఓన్లీ కొబ్బరి షుగర్ అయితే సరిపోతుంది అని చెప్పేసేసి. నేను మాత్రం మోస్ట్లీ మా ఇంట్లోని షుగర్ అవాయిడ్ చేస్తాం మేము, షుగర్ అసలు యూజ్ చేయము. సో దానికి బదులుగా ఏంటి అంటే బెల్లం వేసాను, పల్లీలు, బెల్లము, కొంచెం బొంబాయి రవ్వ, ఎండు కొబ్బరి పొడి దొరుకుతుంది కదా, సో అది అనమాట. ఇవన్నీ వేసేసుకొని లైట్గా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక వీటిని మిక్సీ పట్టా అనమాట. ఆ బెల్లం ఏంటంటే మనకి మెత్తగా అయిపోతుంది కదా, బెల్లం మిక్సీ పట్టాము అంటే మనకి అది పేస్ట్ లాగా తయారవుతుంది, పౌడర్ లాగా కాకుండా. కాబట్టి ఇది ఉంటుంది కదా ఈ రవ్వ, ఇవన్నీ వేసినప్పుడు ఆ బెల్లాన్ని కొంచెం ఇలా మనం మిక్స్ చేసుకున్నట్లయితే మనకి అది పౌడర్ కన్సిస్టెన్సీలోనే వస్తుంది. సో లైక్ ఎలా అంటే సున్నుండలు పౌడర్ ఎలా వస్తుంది మనకి అలా వస్తుంది అనమాట. సో అలా వచ్చే వరకు ఆ బెల్లాన్ని అయితే మిక్సీ పట్టుకున్నాను నేను. సో ఇదే కన్సిస్టెన్సీ, అంటే ఇదే ఉన్నాయి కదా ఈ పల్లీలు, ఈ బెల్లము, ఈ ఎండు కొబ్బరి, బొంబాయి రవ్వ, ఇవన్నీ వేసేసి చక్కగా లడ్డూస్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్తీగానే ఉంటుంది లడ్డు, చాలా బాగుంటుంది. ఎక్కువ డేస్ కూడా మనకి స్టోర్ ఉంటుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది అని చెప్పొచ్చు, ఎందుకంటే బెల్లం పల్లీలు ఉన్నాయి కదా అందుకోసమనే. పర్ఫెక్ట్గా ఉండే మైదా కూడా అసలు దొరకదు, అన్ని ఫ్లోర్స్ నుంచి వచ్చే వేస్టేజే మైదా అని ఎక్కువ వాడకూడదు అని అంటారు కదా, సో దానికోసమనే నేను మైదా యూజ్ చేయలేదు. ఇంట్లో పిల్లల కోసము మన కోసమే కదా చేసేది, హెల్తీగా ఉంటే బాగుంటుంది కదా తినే స్వీట్ అయినా సరే అని చెప్పేసేసి నేను గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలి అని అనుకుంటే మైదా కూడా తీసుకోవచ్చు. మైదా వల్ల ఏంటి అంటే పైన ఉన్నటువంటి ఆ స్కిన్, ఆ లేయర్ ఉంది కదా స్వీట్ది, సో అది చాలా క్రిస్పీగా వస్తుంది మనకి, బాగుంటుంది. బట్ గోధుమ పిండికి ఏంటంటే కొంచెం మెత్తగా వస్తుంది అనమాట, ఎక్కువ క్రిస్పీనెస్ ఉండదు. డేస్ గడిచిన కొద్దీ ఇంకొంచెం మెత్తగా అయిపోతుంది అది, అంతే తేడా రెండింటికి. సో మనం ఏం చేస్తాం, నార్మల్గా నేనైతే ఒక కేజీ లోపు చేసేసాను. నాకు 7 to 8 డేస్లోనే ఆల్మోస్ట్ ఒక 1 వీక్లోని మొత్తం కూడా నాకు క్లోజ్ అయిపోయింది అనమాట. మొత్తం నేను చేసినవి అన్నీ కూడా అయిపోయాయి. సో అలా చేసి పెట్టుకుంటే హెల్త్కి బాగుంటుంది, పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను తక్కువలోనే ప్రిపేర్ చేశాను. సో చెప్పాను కదా, మొత్తం కూడా బెల్లం ఆ పౌడర్తో మిక్సీ చేసేసి ఇలా పౌడర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ చపాతీ చాలా మెత్తగా అయిపోయింది పిండి. వీటిని ఇక చిన్న చిన్న చపాతీస్ లాగా చేసేసి కజ్జికాయల చెక్కకి ఫస్ట్ మనం ఆయిల్ కానీ వాటర్ కానీ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఒత్తుకున్నట్లయితే అది విడిపోకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఒక 2-3కి అలా చేయలేదు, ఆయిల్లో వేయగానే అవి విడిపోయాయి. విడిపోయి ఎలా వచ్చాయో చూడండి. ఫస్ట్ ఒక 2-3కే 1 kg oil అంతా కూడా వేస్ట్ అయిపోయింది. ఈ లాస్ట్కి వచ్చేసరికి మొత్తం అది అంతా అడుగున ఉంటుంది కదా ఈ పొడి అంతా కూడా నల్లగా మారిపోయింది అనమాట. ఆ కడాయి కూడా స్టీల్ కళాయి, స్టీల్ కళాయి సరికి ఎక్కువ త్వరగా ఆయిల్ ఇదైపోతుంది. అడుగున ఉన్నటువంటి అది ఏదైతే ఉందో అది కూడా చాలా త్వరగా నల్లగా అయిపోద్ది అనమాట. అలానే అయిపోయింది నాకు కూడా. బట్ ఫస్ట్ టైం కాబట్టి ఎక్స్పీరియన్స్ ఓకే, ఇంకోసారి అలా జరగకుండా మనం చూసుకోవచ్చు. ఏదైనా 1-2 సార్లు ట్రై చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఫెయిల్ అవుతాం కదా, వీటి నుంచి మనం కొన్ని నేర్చుకోవచ్చు. రాదు అంటే రాదు అన్నట్టుగానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ తినాలి అన్నా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది కదా. అలా కాకుండా ఎలానో ఒకలాగా ఓన్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంటే అదే రికవర్ అవుతూ ఉంటుంది అనమాట. ఇవాళ ఫెయిల్ అయింది, రేపు మంచిగా వస్తుంది కదా అన్న ఉద్దేశంతో. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా బాగా కుదిరాయి. నేను పిల్లల కోసమే చేశాను కాబట్టి వాళ్ళు సాటిస్ఫైగా ఉంటే చాలు. సో వాళ్ళైతే 100% చాలా బాగా సాటిస్ఫై అయ్యారు. 1 వీక్లోనే ఫినిష్ చేసేసారనమాట. ఇలా కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేశాను.
చపాతీలు చేసుకోవటము, చపాతీలాగా చేసుకుని ఆ చెక్కలో పెట్టేసేసి కొంచెం లోపల ఆ స్వీట్ వేసేసుకుని చుట్టూ కూడా తడి చేసుకోవాలి. తడి చేసుకొని ఇలా ఒత్తేసుకోవడమే అనమాట. చుట్టూ ఉన్న వేస్టేజ్ పిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి మనము చపాతీలాగా చేసుకోవచ్చు. సో ఇదే ప్రాసెస్. ఇలా హాఫ్ హాఫ్ అయితే చేసుకొని వీటి వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి ఫస్ట్ 2 3 ఎలా ఊడిపోయాయో. ఒక అటు బాగున్నాయి, అటు చివరి ఉన్నప్పుడు ఇవి రెండు కూడా ఓపెన్ అయిపోయాయి. వాటిలో ఉన్నటువంటి స్వీట్ అంతా కూడా బయటకు వచ్చేసింది. నేను చేస్తున్నాను, మా వారు ఫ్రై చేస్తున్నారు ఇక్కడ. చూడటానికి మాత్రం సూపర్ వచ్చాయన్నమాట, మంచి క్రిస్పీగా వచ్చాయి. ఫస్ట్ చూడటానికి లుక్ చాలా బాగుంది. ఆయిల్ చూడండి ఎలా అయిపోయిందో, విత్ ఇన్ సెకండ్స్ ఆఫ్ టైంలో ఆయిల్ ఇలా అయిపోయింది. రిమైనింగ్ కూడా అన్నీ ఫ్రై చేసుకొని కుక్ చేసుకోవడమే. సో ఇలా కజ్జికాయలు అయితే రెసిపీ ఫినిష్ అయిపోయింది హాలిడేస్లోని. ఆయిల్ అంతా కూడా చుట్టూ పడిపోయి స్టవ్ అంతా కూడా ఖరాబ్ అయిపోయింది. తెలుసు కదా మగవాళ్ళు వంట చేస్తే ఎలా ఉంటుందో, సో అది విషయం అనమాట. ఇక నైటే పడుకునే ముందు మొత్తం కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి స్టవ్ అంతా ఇక మార్నింగ్ లేచాకైతే మొత్తం సర్దుకున్నా అనమాట. ఇంక ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా లేవు ఇంట్లోని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి స్వీట్ రైస్ చేస్తున్నాను, ఆఫ్టర్నూన్ లంచ్కి పులిహార చేస్తున్నాను. నైట్ వచ్చిన తర్వాత ఇవి అన్నీ అయిపోయాయి. సో ఈవినింగ్ అయితే చపాతీ చేశాను అనమాట నైట్కి డిన్నర్లోకి. అలా ఆ రోజు అయితే కూరగాయలు లేకున్నా కూడా డే అయితే గడిచిపోయింది. బిఫోర్ డే ఈవినింగ్ పాలు తీసుకొస్తే అవి అలానే ఉంచేసాను, మర్చిపోయాను పాలు తీసుకొచ్చిన విషయము మర్చిపోయి అలానే ఉంచేసాను. ఇక మార్నింగ్ అయితే మంచిగా బ్రేక్ఫాస్ట్కి యూస్ అయిపోయాయి ఇవి. వీటిలో నేను డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయడం లేదు, ఎందుకంటే పిల్లలు అసలు డ్రై ఫ్రూట్స్ సపరేట్గా తింటారు కానీ ఇందులో ఏం వేసినా కూడా పక్కన పెట్టేస్తారు. సో దానికోసమనే ఇందులో యాడ్ చేయలేదు. ఫస్ట్ రైస్ బిఫోరే కొద్దిసేపు నానబెట్టేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు అయితే పాలు యాడ్ చేశాను. వాటర్ ఎంత యాడ్ చేశానో పరమాన్నానికి పాలు కూడా అంతే యాడ్ చేస్తాను.
చిన్నప్పుడు ఈ స్వీట్ రైస్ తినాలి అంటే పండుగలు రావాలి. ఆల్మోస్ట్ మాకు ఎప్పుడు అంటే జనవరి 1కే మా నాయనమ్మ చేసేదనమాట. చాలా రేర్ కండిషన్స్, పాలు పొంగించినప్పుడు మాత్రమే చేస్తుంది. అది కొత్త బియ్యం అని చెప్పేసేసి స్వీట్ రైస్ చేస్తుంది అనమాట ఇయర్లీ వన్స్ చిన్నప్పుడు.
అన్నీ ఇంట్లోనే ఉంటాయి ఆ టైంలో మనకి పాలు, రైసు అన్నీ ఇంట్లోవే. అయినా వండుకోవాలి అంటే మాత్రానికి ఇయర్లీ వన్స్ మాత్రమే అనమాట. ఇప్పుడు డేస్లో అయితే అవి ఎలా తినాలో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకటి ఇష్టం ఉంటే ఒకటి ఇష్టం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నా పిల్లలే డ్రై ఫ్రూట్స్ వేస్తే తినరు, నెయ్యి వేస్తే తినరు. నేను కూడా నెయ్యితో ఎక్కువ తినను. మా తాతయ్య వాళ్ళు మాత్రానికి చాలా బాగా ఇష్టంగా తింటారు. నా పిల్లల్ని మాత్రం నేను ఎక్కువ శాతం వాళ్ళ నాయనమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య దగ్గరే ఉంచుతాను. రీజన్ ఏంటో చెప్తాను.
నా గురించి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను నేను మీతోటి ఈ వ్లాగ్లోని. నాది నార్మల్గా వచ్చేసి మా ఫ్యామిలీ వ్యవసాయమే అనమాట. అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ అందరూ పొలం ఉండేది.
ఏదైనా తాతయ్య నాయనమ్మే మొత్తం కూడా.
మాది జాయింట్ ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబం. ఆల్మోస్ట్ నా ఇంటర్మీడియట్ వరకు కూడా, తర్వాతనే డివైడ్ అయిపోయాము. సో అప్పటి వరకు మొత్తం కూడా మా తాతయ్య చూసుకునేవాళ్ళు మాతో. ఏదైనా కూడా schools fee, colleges fee, everything తాతయ్య అనమాట. ఏదైనా కూడా ఆ రోజులు ఎలా ఉంటాయి, ఒక 90s kids అంటే అలానే ఉండేది. చాలా బాగుండేది ఆ ఫ్యామిలీ.
నేనైతే ఒక ఇంట్లో కాదు, మా పక్కన 4 ఇండ్లు ఉన్నాయన్నమాట. నేను వరుసగా ఎక్కడైనా ఉంటాను, ఎక్కడైనా తింటాను. ఇప్పటికీ మా నాయనమ్మ వాళ్ళతో అలానే ఉంటుంది నా బాండింగ్.
ఎప్పుడు చూడు మా తాతయ్య వచ్చేవాళ్ళు నా దగ్గరికి, స్కూల్ దగ్గరికి. నేను హాస్టల్ కదా, తీసుకువెళ్ళడానికి, పంపించడానికి ఏదైనా కూడా. సో మా ఇద్దరికి బాగా ఇష్టమైన ఫుడ్, మేమిద్దరం బాగా ఫుడ్డీ అనమాట. బయట ఫుడ్స్ బాగా తింటాము, ఏది నచ్చితే అది. సో స్కూల్ నుంచి, హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొచ్చిన ప్రతిసారి హోటల్కి తీసుకెళ్ళేటోళ్ళు. ఆయిల్ ఫుడ్డే అనమాట, బోండా అదర్వైజ్ దోశ మా ఇద్దరికి.
ఇప్పుడు కూడా నేను ఎప్పుడు హోటల్కి వెళ్ళినా కూడా ఫస్ట్ తీసుకునేది ఆయిల్ ఫుడ్ అనమాట. దట్టు బోండానే ఎక్కువ యూజ్ చేస్తాను, బోండా ఆర్ దోశ. ఇప్పటికీ అదే ఫుడ్ రన్ అవుతుంది నాకు.
మా తాతయ్య చాలా పొదుపుగా ఉండేటోళ్ళు అన్ని విషయాలల్లో కూడా. సో టిఫిన్ కూడా మేమిద్దరం షేరింగే అనమాట. చెర్రెండు బోండా ఆర్ దోశ అయితే చెరొకటి, బోండా మాత్రం చెర్రెండే. తినేసి ఇంటికి వెళ్ళిపోదాం బుడ్డమ్మ, మళ్ళీ ఇంటికి వెళ్ళాక అన్నం తిందాం, ఎవరికి చెప్పొద్దు మనం టిఫిన్ చేసినట్టు అని అనుకునేదనమాట. సో వైరాలోనే ఇంకా టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళేది. ఇద్దరం కూడా ఇంటికి వెళ్ళగానే మళ్ళీ లంచ్ చేసేదనమాట. మార్నింగే వచ్చి తీసుకెళ్ళిపోయేటోడు సెలవులు ఎప్పుడు వచ్చినా కూడా మోస్ట్లీ.
ఆఫ్టర్నూన్ లంచ్ టైం కల్లా ఇంట్లో ఉండేవాళ్ళము. ఇలా మా ఇద్దరికి చాలా మెమరీస్ ఉన్నాయి, నాకు మా తాతయ్యకి. మా జాయింట్ ఫ్యామిలీ అని చెప్పాను కదా, సరుకుల లిస్ట్ రాసినా కూడా కింద ఎప్పుడు సమోసా అని ఉంటుంది. ఇప్పటికీ అది నా ఫేవరెట్ ఫుడ్ అనమాట, సమోసా.
వర్క్ విషయంలో మాత్రానికి చాలా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, చాలా డెడికేషన్గా ఉండేటోళ్ళు అనమాట.
ఎప్పటికీ మర్చిపోను దాన్ని నేను.
ఎంత ఫార్మర్ ఫ్యామిలీ అయినా కూడా కొంచెం ఏమంటారు ఉన్న ఫ్యామిలీ అని చెప్పొచ్చు ఒక విధంగా నేను చెప్పాలి అంటే మా ఫ్యామిలీని.
ఎంత ఉన్నా ఏదో ఒక లోటు అయితే ఉండేది ఆ టైంలోని, అంటే కొన్ని family situations బట్టి.
That complete credit goes to మా తాతయ్య, మా నాయనమ్మ. వాళ్ళు ఆ రోజుల్లో అంత హార్డ్ వర్క్ చేశారు కాబట్టి ఈరోజు మేము అందరం కూడా ఒక పొజిషన్లో ఉన్నాము అని అయితే చెప్తాను. ఏం చేసినా కూడా కష్టపడాలి, కష్టపడాలి, వర్క్ చేయాలి, ఇదే చెప్తారు. మనకంటూ ఒక రూపాయి సంపాదించుకోవాలి, ఖాళీగా ఉండకూడదు, ఎప్పుడు చూడు ఇదే మాటలు అనమాట మా తాతయ్య. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలోనే హార్డ్ వర్క్ చేశారు కాబట్టే ఈరోజు ఈ మాట చెప్తున్నారు.
ఈరోజు అంత ఇదిగా ఉన్న వాళ్ళని చూడటానికి కూడా మనం వంతులు వేసుకుంటున్నాం అనమాట. ఈ నెల నువ్వు, వచ్చే నెల నేను, ఇలా డేట్స్ ప్రకారము. వాళ్ళు ఉన్న ఆ ఇంట్లో కూడా ఫుడ్ ఆ టయానికి పెట్టరు వాళ్ళు. రీసెంట్గా చాలామందిని చూశాను, అడిగినా కూడా పెట్టకుండా ఆకలితో మార్చి ఆ వయసులో వాళ్ళకి ఏంటంటే చాలా ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి. ఒక సర్టెన్ ఏజ్ అనేది వచ్చిన తర్వాత నచ్చిన ఫుడ్ తినాలి అని, నచ్చినట్టుగా ఉండాలని చిన్న చిన్న ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయంట వాళ్ళకి. బట్ ఆ విషయం తెలియని మనము ఇంట్లో వండుకునే దానికి కూడా వాళ్ళకి పెట్టేదానికి చాలా వేరియేషన్ అయితే చూపిస్తాము. వండింది మాత్రం పెట్టము, ఇంకేదో చేయటము అలా చేస్తుంటారు. వాళ్ళే లేకపోతే మనం ఎవరూ లేం కదా, వాళ్ళు మన రూట్స్ అని చెప్పొచ్చు. అలాంటి వాళ్ళని ఈరోజు మనం ఇలా చూస్తున్నాం అనమాట. రీసెంట్గా అనాథాశ్రమానికి వెళ్ళినప్పుడు ఓల్డేజ్ హోమ్కి వాళ్ళ ఎంత ఇదిగా ఉందంటే వాళ్ళ ఒక్కళ్ళ మాటలు, వాళ్ళు చాలా వర్క్ చేశారు, చాలా సంపాదించారు, కానీ వాళ్ళు వాళ్ళని చూసుకోవడానికి కూడా వీళ్ళకి టైం ఉండటం లేదు.
ఈరోజు మనం ఇలాంటి పొజిషన్స్లో ఉన్నామని చెప్పడానికి కూడా
వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి మనకి. పెద్దవాళ్ళు వాళ్ళు ఏడిస్తే మనకి మంచిది కాదు అని చెప్తాను నేనైతే. బై గాడ్స్ గ్రేస్ మా తాతయ్య మా నాయనమ్మ అయితే చాలా సేఫ్ అని నేను చెప్తాను ఇలాంటి విషయంలోని. ఎందుకంటే వాళ్ళని చూసుకునే వాళ్ళు ఉన్నారు. I feel very happy about that. మా తాతయ్య నాయనమ్మ అనే కాదు, మా చిన్నానమ్మ వాళ్ళు కానీ, పక్కన చిన్న తాతయ్య వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మా బాబాయ్ వాళ్ళు భలే చూస్తారనమాట. తాతయ్య నాయనమ్మ అనేవాళ్ళు మన లైఫ్లో ఉండి మనతో ఉంటేనే మనం పెరిగే విధానం కానీ మన ఆలోచన విధానం కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది.